రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ అయితే వీర లోవ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. వీర లోవ డైరీ ఫామ్లో టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. అన్న, మీ అడ్రస్, లొకేషన్ చెప్పండి అన్న.
రైతులందరికీ నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీర లోవ డైరీ ఫామ్ నుండి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో ఏ వన్ టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. మా డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల మిల్క్ కెపాసిటీ గల గేదెలు మా డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే మా డైరీ ఫామ్లో ధరలు వచ్చేసి లక్ష నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ముప్పై లక్ష నలభై వేలు వరకు ధరలు అయితే ఉన్నాయండి. మన డైరీ ఫామ్లోనే ఒక ఐదు గేదెలు కొనుగోలు చేసే రైతులకి మేము ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామండి. అలాగే ఇక్కడికి వచ్చే రైతులకి పాలు పాడి గేదెలు తీసుకునే రైతులకి రెండు మూడు పూటలు ఇక్కడే ఉండే రైతులకి ఎవరికైనా కూడా రూమ్ అవైలబిలిటీ, అలాగే ఫుడ్ అకామిడేషన్ కూడా అన్నీ కూడా మేమే దగ్గరుండి చూసుకుంటామండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఒకసారి చెప్తున్నానండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine six five two nine seven three nine seven one, nine three eight one four two nine eight double two.
గేదెల రేట్ల విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష నలభై వేల దాకా రేట్లు అయితే ఉంటాయండి. అంటే గేదె యొక్క జాతిని బట్టి, మిల్కింగ్ కెపాసిటీని బట్టి, బాడీ సైజుని బట్టి రేట్లు అయితే ఉంటాయండి. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే మిల్కింగ్ విషయానికి వస్తే పూటకి ఆరు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్లు, అంటే రోజు మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయని వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు పాడి గేదెలు కావాలంటే పాడి గేదెలు, సూటి గేదెలు కావాలంటే సూటి గేదెలు అయితే తీసుకోవచ్చండి. పాడి గేదెల విషయానికి వస్తే మీరు ఒకటి లేదా రెండు పూట్ల అక్కడ ఉండి మీరు పాలు చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చండి. అలాగే సూడి గేదెల విషయానికి వస్తే వాళ్ళైతే గేదెలను బట్టి గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఎన్ని లీటర్లు గ్యారంటీ ఇస్తాం, అంతకు మించి తక్కువ ఇస్తే గనక మీకు గేదెని మార్చి గేదె ఆ గేదెని తీసుకుని మళ్ళీ గేదెని మార్చి ఇవ్వడం అయితే జరుగుతుందని వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు పాడి గేదెల విషయానికి వస్తే రెండు పూట్ల లేదా మూడు పూట్ల అక్కడ ఉండి మీరు దారులన్నీ చెక్ చేసుకొని ఎన్ని పాలు ఇస్తున్నాయని చూసుకొని వాళ్ళన్నా పాలు ఇస్తేనే మీరు కొనుగోలు చేయొచ్చండి. ఈ రెండు పూట్ల మూడు పూట్ల మీరు అక్కడ ఉండి చూడడానికి కూడా రూము, ఫుడ్ అన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారండి, చెప్పడం జరుగుతుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెలు దాటి ఐదు కానీ అంతకు మించి కానీ గేదెలు కొన్నట్లయితే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అయితే వాళ్ళే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారండి. అంతకు మించి అలా కాకుండా రెండు లేదా మూడు కొనుక్కున్నట్లయితే డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకుంటే వెహికల్ని అయితే వాళ్ళు అరేంజ్ చేస్తారని చెప్పడం జరుగుతుందండి.
సూడి గేదెల విషయానికి వస్తే రొమ్ము కంప్లైంట్ ఉన్నా, బుడ్లమై ఉన్నా మేము పూర్తి గ్యారంటీ ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. మీరు అన్ని గ్యారంటీలు తీసుకొని వాళ్ళతో మాట్లాడుకొని మీకు కావలసిన మేలు రకమైన గేదెల్ని సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చని అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. హెవీ క్వాలిటీ, హెవీ అడ్డర్ కలిగినటువంటి, హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగినటువంటి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. మీరు అన్ని చెక్ చేసుకొని చూసుకొని అన్ని గ్యారంటీలు తీసుకో మాట్లాడుకొని అయితే తీసుకోవచ్చండి. ప్రస్తుతం ఈ రెండు గేదెలు అయితే బేరం అయితే జరుగుతుందండి. ఇదిగోండి, రైతు వచ్చాడు, చూసుకొని రెండింటిని ఒకసారి బయటకు తీసుకొచ్చి ఫామ్ నుంచి బయట తిప్పి చూపిస్తున్నామండి. ఈ విధంగా గేదెల్ని తిప్పి చూసుకొని మొత్తం అనేది మీరు చెక్ చేసుకోవచ్చండి. అడ్డర్ క్వాలిటీ కానీ, కొమ్ము వాటం కానీ, బాడీ సైజ్ కానీ ఇవన్నీ.